పట్టణానికి చెందిన మానవతా సంస్థ సర్వసభ్య సమావేశంలో వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ప్రముఖ మృదంగ విద్వాంసుడు కెవి రామకృష్ణ మృదంగ లైవ్ విన్యాసం అలరించింది.
సమాజంలో మానవతను పెంపొందేలా చేయటమే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ లక్ష్యమని సంస్థ tenali శాఖ చైర్మన్ డాక్టర్ కొలసాని రామచంద్ అన్నారు. దీంతో పాటు కష్టాలు ఉన్నవారికి కన్నీరు తొడవటం, విద్యార్థులకు నైపుణ్య శిక్షణ, విద్య, వైద్యం, పర్యావరణ సేవల నిర్వహణ ఆశయాలతో ముందుకు వెళుతున్నట్లు చెప్పారు. మానవతా సంస్థ సర్వసభ్య సమావేశం ఆదివారం స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ లైబ్రరీ హాల్లో జరిగింది. అధ్యక్షత వహించిన డాక్టర్ రామచంద్ మాట్లాడుతూ tenali శాఖ ఆరంభించిన ఏడాదిలోనే సమావేశాలకు హాజరవుతున్న సభ్యుల సంఖ్య, వయోవృద్ధులకు ఆత్మీయ పలకరింపు అనే అంశాలు రాష్ట్ర ప్రశంసలకు నోచుకున్నాయని గుర్తు చేశారు. చందాలు స్వీకరించడం సంస్థ ఆశయానికి విరుద్ధమని చెబుతూ సాధ్యమైనంత ఎక్కువ మందిని సభ్యులుగా చేర్చుకోవాల్సి ఉందన్నారు. సమాజ సేవాభిలాషులు మానవత్తో చేరి సంస్థ ఆశయ సాధనలో భాగస్వాములు కావాలని కోరారు. సంస్థ ఎగ్జిక్యూటివ్ కమిటీ అధ్యక్షుడు కటకం వెంకట ప్రసాద్, కార్యదర్శి పోపుల వెంకట్ మాట్లాడుతూ చేపడుతున్న సేవా కార్యక్రమాలను వివరించారు. సభ్యత్వ నమోదు జరుగుతున్నందున అందరూ రెన్యువల్ చేసుకుని కొత్త సభ్యుల చేరికను ప్రోత్సహించాలని కోరారు. పట్టణానికి చెందిన ఏ గ్రేడ్ మృదంగ విద్వాంసుడు కెవి రామకృష్ణను సమావేశంలో సత్కరించారు. స్వచ్ఛంద సేవా సంస్థలు కళాకారులను ఆదరించి సత్కరించడం అరుదైన విషయమని, ఈ గౌరవం తనకు దక్కటం సంతోషంగా ఉందని రామకృష్ణ అన్నారు. పిల్లలమర్రి శ్రీనివాసరావు కుమార్తె వివాహం నిమిత్తం విజ్ఞాన్ విద్యా సంస్థల అధిపతి డాక్టర్ లావు రత్తయ్య సమకూర్చిన 20,000 రూపాయలు, మానవతా సాయం 10,000 రూపాయలు కలిపి మొత్తం 30,000 రూపాయల నగదును సమావేశంలో అందజేశారు. కంప్యూటర్ సైన్స్ తృతీయ సంవత్సరం చదువుతున్న ఇంజనీరింగ్ విద్యార్థిని హిమబిందు హాస్టల్ ఖర్చుల నిమిత్తం సంస్థ కన్వీనర్ తన్నీరు శ్రీనివాసబాబు వారి మిత్రులు సమకూర్చిన 25,000 రూపాయల చెక్కును అందజేశారు. సమావేశంలో కెవి రామకృష్ణ మృదంగ లయ విన్యాసం సభ్యుల కరతాళ ధ్వనులను అందుకుంది. గౌరవ సలహాదారులు మోవా సత్యనారాయణ, వెంపటి సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు పరిమి శ్రీనివాసు, సంయుక్త కార్యదర్శి డివి సోమయ్య శాస్త్రి, మహిళా విభాగం అధ్యక్షురాలు K Kalyani, Muttevi Ravindranath, Chittineni Sambasivarao, M Arjun, M Arjuna, Ainala Malleswararao, కార్యవర్గ సభ్యులు M Dhanunjayarao, V Phanindra, P Mallikarjunarao, Edavalli Rohini, A Lakshmi పాల్గొన్నారు.
చేయటం కూడా మానవత మొదటి నుంచి పెట్టుకుంది. కాకపోతే tenaliలో మన పెద్దలు మోవా సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో అవి చాలా బాగా జరుగుతున్నంత మూలంగా అది దాన్ని మించి మనము మానవత చేయలేదు. కాబట్టి అది ఆల్రెడీ అది చాలా బాగుతున్న సర్వీస్ కాబట్టి దాన్ని టచ్ లేదు. కానీ గత సంవత్సరం కాలంలో 2023 జూలైలో tenali మానవతా శాఖ స్థాపించబడింది. అప్పటి నుంచి మానవతా బైలాస్ ప్రకారము ప్రతి నెల చివరి ఆదివారము సర్వసభ్య సమావేశం జరగటము, మొదటి నుంచి కూడా 100 మందికి పైగా tenali సర్వసభ్య సమావేశంలో సభ్యులు పాల్గొనటము, ఇది ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రంలోనే ఆంధ్రప్రదేశ్లోనే tenali శాఖ ఒక్క సంవత్సరంలోనే రికార్డు సృష్టించింది. ఎందుకంటే మనకు తెలుసు, మనకి జనరల్ 25-20 మంది వస్తేనే కష్టం అనే రోజులు tenali మానవతా వివిధ శాఖల్లో కూడా ఇంత అటెండెన్స్ ఉండదు. సో tenali ఒక్క సంవత్సరంలో 2 స్ఫూర్తిదాయకమైన విలువలు నెలకొల్పింది. ఒకటి, ఎక్కువ మంది అటెండ్ అవ్వటం, ప్రతి కలిసినప్పుడల్లా బ్రేక్ఫాస్ట్తో కలవటం, ఆ బ్రేక్ఫాస్ట్ని సంస్థకు సంబంధం లేకుండా ఎవరొకళ్ళు స్పాన్సర్ చేయడం.
ఆహారాన్ని కల్తీ చేస్తే ఎదుటివారి ఆరోగ్యం దెబ్బతింటదని ఆలోచించకుండా దాన్ని కూడాను వాడి ప్రాణం ఎలా పోతే మనకెందుకు, మన డబ్బు మనకు వస్తే చాలు అనేటువంటి మనస్తత్వం ఎక్కువ మంది ఉన్నటువంటి ఈ మన దేశంలో ఇలాంటి సభ్యులు చాలా ఎక్కువ మంది అవసరం ఉందని కొన్ని వేలల్లో ఈ సభ్యులు పెరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కళ్ళ ముందు మీరు మనం టీవీ పెట్టినా ఎక్కడ చూసినా కూడా అసలు మనం నమ్మలేనటువంటి డబ్బు కోసం ఎలాంటి దారులను తొక్కుతున్నారనేది మన ఊహలకు కూడా అందనటువంటి విషయం. ఒక ధనవంతుడికి ఏదన్నా అవయవం అవసరం అయితే ఓ బెగ్గర్నో ఎవరినో చూసి కిడ్నాప్ చేసేసి వాళ్ళ అవయవాలను తీసుకొని వాడు చచ్చి పర్వాలేదు అని ఫీల్ అయ్యేటువంటి రోజుల్లో మనం బతుకుతున్నాం. ఎవరి ప్రాణానికి ఎలాంటి సెక్యూరిటీ లేని రోజులు ఇవి. కనుక ఈ మానవతా సంస్థలు వేల కొద్దీ ఈ డెవలప్ అవ్వాలని.
మానవతా సంస్థ స్థాపించి మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలో మొదటి మీటింగు ఈరోజు జరుపుకోవడం జరిగింది. ప్రతి నెల మానవతా సంస్థ ప్రతి నెల లాస్ట్ ఆదివారము ఈ మానవతా ఆత్మీయ కలయిక ద్వారా సర్వసభ సమావేశం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మానవతా సభ్యులందరూ పాల్గొని తమ అమూల్యమైన సలహాలు, సూచనలు ఇస్తున్నారు. ముఖ్యంగా 3 కార్యక్రమాలు నిర్వహించాము. ఆ కార్యక్రమాలు మొదటగా ఆ మానవతా సర్వసభ సమావేశంలో తెనాలిలో ఒక ప్రముఖులకు ప్రతి నెల అభినందన పురస్కార కార్యక్రమం ఇవ్వటం ఆనవాయితీగా పెట్టుకున్నాము. ఈరోజు ఆ కార్యక్రమంలో సమాజానికి తమ నైపుణ్యం ద్వారా సేవలు అందించిన వారికి అభినందన పురస్కారము ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు విద్వాన్ శ్రీ కానూరి వెంకట రామకృష్ణ గారికి మృదంగ విద్వాంసుడు మరియు ఘటమిస్టు స్పెషలిస్ట్గా ఏఆర్లోను వివిధ సంస్థలకు తమ నైపుణ్యం ద్వారా కార్యక్రమాన్ని నిర్వహించి చేశారు. ఆయనకి ఈరోజు అభినందన పురస్కారం ఇవ్వడం జరిగింది. అట్లానే ఇంకొకటి, ఒక పేద బ్రాహ్మణ మహిళకు ఆర్థిక సహాయం చేయడానికి విజ్ఞాన్ విద్యా సంస్థల చైర్మన్ లావు రత్తయ్య గారు 20,000 రూపాయలు ఇచ్చారు. దానికి తోడుగా మరో 10,000 రూపాయలు మానవతా సంస్థ ద్వారా కలిపి 30,000 రూపాయలు ఒక పేద బ్రాహ్మణ మహిళ వివాహానికి ఇవ్వడం జరిగింది. మరియు మా కన్వీనరు తన్నీరు శ్రీనివాసబాబు గారు ఒక విద్యార్థినికి ప్రతి సంవత్సరం హాస్టల్కి అయ్యే ఖర్చునంతా భరిస్తూ ఆ సందర్భంగా ఈరోజు 25,000 రూపాయలు ఆ పాపకి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న.
అనే సంస్థ పేరు పెట్టింది. ఇందాక ఒక మిత్రులు చెప్పినట్టు మానవత్వానికి పెద్దపీట వేయడానికి పెట్టినట్టుగా ఉన్నది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఇటువంటి దీంట్లో ఇటువంటి రోజుల్లో కూడా, కలియుగంలో బాగా తీవ్రమైన పరిస్థితులు ఉన్న రోజుల్లో కూడా కళాకారులకు కూడా ఇటువంటి సంస్థల్లో సన్మానం అంటే ఇటువంటి సంస్థల్లో కళాకారులకు చేయడం అనేది నాకు తెలిసి ఇంతవరకు నేను ఇప్పుడు చూడలేదు. వేరే వేరే చోట్ల చాలా చోట్ల నేను సన్మానాలు తీసుకున్నాను, కానీ ఇటువంటి సామాజికమైన సంబంధించిన సంస్థల్లో చేయడం, అందుకని ప్రత్యేకించి ఈ మానవతాన్ని ఏర్పాటు చేసిన పెద్దవాళ్ళకి, సంస్థ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నేను మిమ్మల్ని అందరినీ ఆనందించడం కోసం ఒక 10 నిమిషాల పాటు.